హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ వడలు అనమాట. మనకి వర్షం పడుతున్నప్పుడు కానీ టీ టైం అప్పుడు కానీ ఈ విధంగా వడలు కానీ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక రెండు కప్పుల వరకు స్వీట్ కార్న్లు తీసుకోవాలి. రెండు కప్పులు స్వీట్ కార్న్ తీసుకుని వీటిని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసి కొంచెం పలుగ్గానే గ్రైండ్ చేసుకోవాలి. మనకి స్వీట్ కార్న్ అనేది అక్కడక్కడ కనిపించుతూ ఉండాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లము, చిన్న ముక్కలు కట్ చేసుకున్న మనకి కారం చూసుకొని పచ్చిమిర్చిని వేసుకోవాలి. లేదంటే ముందుగా అల్లమును పచ్చిమిర్చి గ్రైండ్ చేసి తర్వాత స్వీట్ కార్న్ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల వరకును బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను శనగపిండి. ఈ శనగపిండి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్, కొంచెం జీలకర్ర పొడిని వేసుకోవాలి, లేదంటే జీలకర్రనైనా వేసుకోవచ్చు. మంచి కలర్ కోసం కొంచెం పసుపునేసి అంతా కూడా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. మనము స్వీట్ కార్న్ గ్రైండ్ చేసేటప్పుడు అస్సలు నీరు అనేది వేయకూడదు. ఇప్పుడు కూడాను మనకి మనకి స్వీట్ కార్న్లో ఉన్న నీరుతోనే సరిపోతుందన్నమాట. అలాగే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ కార్న్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పిండిని కొంచెం తీసుకొని ఈ విధంగా వడల్లా తయారు చేసుకోవాలి. కొంచెం చేతికి తడి చేసుకుంటూ వడల్లా తయారు చేసుకొని ఆయిల్ వేడయ్యాక ఈ వడల్ని వేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే తీసేసుకోవాలి. మిగిలిన పిండితో కూడాను ఈ విధంగా వేసి మనము తయారు చేసుకుంటే ఈ స్వీట్ కార్న్ వడలు టీ టైంకైనా వర్షం పడుతున్నప్పుడు కానీ మనం తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పైన కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.